పదేళ్ల నరేంద్ర మోదీ పాలన ఈ దేశానికి ఓ మార్గం చూపిందని, అదే తోవలో మరిన్ని విజయాలను అందుకునేందుకు బీజేపీ విజయం వైపు పయనించేందుకు కృషి చేయాలని కోరుతూ ప్రజల్ని బీజేపీ పార్టీ కోరుతుంది. ఇప్పటికే ఎన్నో మార్పులు తీసుకొచ్చామని చెప్పుకుంటున్న బీజేపీ ఇక అధికారంలోకి రాగానే యూసీసీ అంటే యూనిఫామ్ సివిల్ కోడ్, ఒకే దేశం ఒకే ఎన్నిక, ఎన్ఆర్సీ వంటి అనేక కీలక బిల్లులను తీసుకొచ్చేందుకు ఆల్రెడీ ప్లాన్లో ఉంది. ఇక కాంగ్రెస్ హయాంలో పేదలకు ఏమీ న్యాయం జరగలేదని చెప్తూ మోడీ ప్రభుత్వమే అభివృద్ధికి సంక్షేమ ఫలాలను అందించిందని ప్రజల్లో ఒకంత అవగాహన తీసుకొచ్చేందుకు విశేషంగా కృషి చేస్తోందని విజయం వైపు తీసుకు వెళ్లాలంటూ కూడాను ఇప్పుడు ప్రచారం చేస్తుంది. అందులో ఓ భాగమే ఇవాల్టి ఈ పాదయాత్ర కాప్రా సర్కిల్లోని గాంధీనగర్లో బీజేపీ శ్రేణులు జరుపుతున్నది.
ఆ రకమైన వ్యక్తి పేద ప్రజల పక్షపాతిగా మరి బడు బలైన వర్గాల ఆశాజ్యోతిగా ఈరోజు పనిచేస్తున్న సందర్భాన్ని గుర్తు చేసుకుని నేను కూడా BRS ను వీడి ఈరోజు బీజేపీలో చేరినంటే వారి కోసం వారి సారథ్యంలో పనిచేయాలని చెప్పి వారు ప్రతి ఒక్కరు కూడా సుపరిచితుడు. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉద్యమ బాటలో ఏ ప్రోగ్రాం ఇచ్చినప్పుడు కూడా ఉప నియోజకవర్గంలో ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్న వ్యక్తి ఈటల రాజేందర్ గారు కాబట్టి ఆయన సహచరులు పనిచేయాలని చెప్పి నేను కూడా ముందుకు వచ్చి పనిచేస్తున్న సందర్భం గుర్తు చేసుకున్నాం. ప్రాంతవాసులతో ఎక్కడ పోయినా కూడా ఏకైక ఒకటే నినాదం, మోడీ మరి ఈటల రాజేందర్ గారు మరి అదేవిధంగా బీజేపీ పువ్వు గుర్తుకే ఓటేయాలని చెప్పి చెప్తున్న సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారందరూ కూడా భారీ మెజార్టీతో, మామూలు మెజార్టీ కాదు, భారీ మెజార్టీతోటి మల్కాజిగిరిలో జెండా ఎగిరవేయబోతున్నాం, బీజేపీ జెండా ఎగిరేయబోతున్నాం. జై.
అన్ని పార్టీల కంటే చాలా అద్భుతంగా శివాజీ చేతిలో కత్తికి ఎంత పదునుంటుందో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అదే స్థాయిలో ప్రచారంలో దూసుకుపోతా ఉన్నాము. అత్యంత భారీ మెజార్టీతో, అఖండ మెజార్టీతో ఈ యొక్క మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఒక బీసీ అభ్యర్థిని ఒక ఆరు లక్షల మెజార్టీతో గెలిపించబోతా ఉన్నాము. ఈ యొక్క ఉప్పల్ డివిజన్లో ఉన్నట్టు పది డివిజన్లలో కూడా number one division Kapra division number one majority Etela Rajender గారికి ఇవ్వబోతా ఉన్నాము. నరేంద్ర మోడీ గారు కూడా మనకు తిరిగి మన భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణలో ఒక క్యాబినెట్ స్థాయిని ఈటల రాజేందర్ గారిని మనం చూడబోతా ఉన్నాము. మల్కాజిగిరి అభివృద్ధి కూడా పరుగులు పెట్టబోతా ఉన్నది. ఇది ప్రతిపక్ష పార్టీలలో గుండెల్లో రైలు పరిగెత్తేస్తూ ఉన్నది. అందరూ కార్యకర్తలు కూడా కలిసి కట్టుగా ముందుకు దూసుకెళ్తారు, కదం కదం తొక్కుతూ పదం పదం పాడుతూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం ఖాయమని చెప్పేసి కూడా ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతి కార్యకర్త కానీ ఇతర పార్టీలకు ఓటు వేసిన గతంలో ఎలక్షన్స్లో ఈసారి మాత్రం నరేంద్ర మోడీ గారే అప్కి బార్ చార్ సౌ పార్ అన్నట్టు ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అని చెప్పేసి కూడా ప్రతి ఒక్క ఓటరు కూడా తెలియజేస్తూ ఉన్నారని చెప్పేసి సీనియర్ కార్యకర్తగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అధిక మెజార్టీలో గెలవాలనేసి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త తమ కృషి చేస్తూ మార్నింగ్ నుంచి నైట్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్లో maybe twenty two hours work చేస్తున్నారు. ఎందుకంటే మహానుభావు మన నరేంద్ర మోదీ గారు ఈ దేశ రక్షణ కోసం, హిందుత్వ గురించి, మళ్ళీ దేశ అభివృద్ధి గురించి తనకు మనం గెలిపించాలని ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత. ఈ భారతదేశం రక్షణగా ఉండాలి. సంవిధాన పరంగా కాంగ్రెస్ పార్టీ లేనిపోయి మాటలు మాట్లాడుతుంది. అలాంటి ఏం జరగాయి అనేసి మన నరేంద్ర మోదీ గారు హామీ ఇచ్చారు. ఈటల రాజేందర్ గారు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన క్యాండిడేట్, తనకు గెలిపించేసి కరోనా కాలంలో కూడా తన మనయంబడ ఉండి సొంత ఆరోగ్య గురించి ఆలోచన చేయకుండా ప్రజల మధ్యలో తిరిగి వాళ్లకు వ్యాక్సినేషన్ ప్రతి ఒక్కరికి అందినట్లు చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఇంకో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద మనకు ప్రతి బీపీఎల్ సర్వేలో ఉన్న వాళ్లకు రేషన్, ఉచిత బియ్యం అనేది జరుగుతూ ఉన్నది. ఇంకోటి గ్యాస్ సిలిండర్ ఎంబడ ఆవత్ భారతదేశంలో హండ్రెడ్ రూపీస్ తక్కువ చేసిండ్రు. ఇది కూడా మనం మైండ్ చేయాలి. అట్లాగే పల్లెటూర్లలో ఉన్న వాళ్లకు, వాళ్ళకు పొలాలు ఉన్న వాళ్ళకు ప్రతి నెల ప్రతి సంవత్సరంలో two times two thousand rupees అనేది ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి.
कि अगर आपको भारतवर्ष को उन्नतशील देखना है तो आपको बीजेपी को वोट करना चाहिए। हमारे एरिया से जो मलकाजगिरी से जो इटल राजन साहब खड़े हुए हैं, मैं चाहती हूँ कि मेरे पक्ष में हर एक लोग, अगर आपको हर चीज़ पे उन्नतशील बनाना है, देश को, भारत देश को आगे बढ़ाना है, तो आपको मोदी जी को वोट कंफर्म देना चाहिए बिना सोचे समझे। बीजेपी को जिताना है, हजार बार जिताना है, लाखों बार जिताना है। हम हम सब सपोर्ट करेंगे और हम सब एक ही नारा करेंगे, हम सब बीजेपी के सदस्य हैं और हम सब बीजेपी पार्टी के एक है और हम सब एक है।
ఆ, గతంలో మనం చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ఒక ఆయన ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో చనిపోయిన వ్యక్తి ఆ, వ్యక్తి అని అనిపిస్తుంది నాకు. He didn't earn one penny for himself. బీజేపీలో పనిచేసే ప్రతి వ్యక్తి మేము నీతి కోసం పా ఆ, పాటుపడతాము. అంటే అవినీతి అనేది మోదీ గారి రక్తంలోనే లేదు. ఆయన చాలా నీతిమంతులు, అందరికి తెలిసిన విషయాలు. ఆ, కాంగ్రెస్ పార్టీ అయితే టోటలీ it is and అంటే ఏంటి, అవినీతికి పాటుపడిందని నాకు.
అంటారు, మోదీ గారి స్కామ్స్ అంటారు. అది పద్ధత. ఈరోజు ప్రపంచం అంతా మొత్తము ఈరోజు భారతదేశ ఎలక్షన్ వైపు చూస్తుంది. ఎందుకు చూస్తుంది? మోదీ గారి ఒక నాయకత్వం రావాలా, ప్రపంచంలో పూట మోదీ గారు అటువంటి నాయకుడు రావాలా అని చెప్పేసి ప్రపంచం మొత్తం చూస్తుంది. ఈరోజు పొద్దున్న లేవగానే మేము యూత్ని అడుగుతూ ఉంటాం. ప్రతి యూత్ ఒకటే మాట చెప్తున్నారు, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ లోపల అత్యధిక మెజారిటీతోని ఈటల రాజేందర్ గారు గెలుస్తారని చెప్పేసి.
ఎక్కడ కూరగాయలు అమ్మే ముసలమ్మని అడిగినా, నీళ్లు తెచ్చేటువంటి వాటర్ బాయ్ని అడిగినా, పేదవాళ్ళని ఎవరిని అడిగినా కూడా ఈటల గురించి చెప్తా ఉన్నారు. నరేంద్ర మోడీని జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ ఈ దేశానికి చేసినటువంటి పది సంవత్సరాల్లో, డెబ్బై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ పాలన ప్రజలు ఒక బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అందరూ కూడా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఏదో రిజర్వేషన్లు చేసేస్తారని నరేంద్ర మోడీ మనస్సాక్షిగా, భగవంతుని సాక్షిగా నా ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్లు కాదు, కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచన చేస్తున్నాడు తప్ప ఎస్సీ ఎస్టీ బీసీలకు వచ్చేటువంటి అవకాశాలను ఒక వర్గానికి ఇస్తున్నటువంటి పరిస్థితిని ఆయన జ్ఞాపకం చేశాడు.
देश के लिए दिन रात मेहनत कर रहे हैं, जिन्होंने हिंदू की सारी भावनाओं को समझ करके समय के अंदर श्री राम मंदिर का निर्माण कराया। आज हम गर्व से सर उठा के कह सकते हैं कि पाँच सौ साल की मुगलों की गुलामी खत्म हो गई और हम सर उठा करके अयोध्या जाते हैं। इसी तरह से मथुरा काशी अभी बाकी है। यही नहीं, हमारे देश को विकसित देश, developed country, it is the vote taken by Shri Honorable Prime Minister Narendra Modi ji that India will come within developed country within another ten.